యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చాలా సంచలనాత్మక విశేషాల గురించి తెలుసుకొని ఉన్నాం. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మాస్టర్ ప్లానింగ్ ద్వారా ఆంధ్ర రాష్ట్రం నుంచి CAA బిల్కి సహకరించారో ఆ విషయాలు ఒకవేళ నేను మీ ముందు పెడితే మీరు నిర్ఘాంతపోతారు. ఒక్కొక్క అంశాన్ని నేను విడమర్చి మీ ముందు పెడతాను, మీరే ఆశ్చర్యచకితులు అవుతారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎంత మాస్టర్ ప్లాన్ అనేది వేశారో. ఇన్ని రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మొత్తం నల్ల చట్టాలకు సహకరించారు, CAAని అసలు పాస్ చేయించింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ పచ్చ మీడియా, ఏదో సోషల్ మీడియా, జనసేన, బీజేపీ, తెదేపా పొత్తు చెప్తూ వచ్చింది. నేను వాస్తవాలు ఏదైతే చరిత్రను తోడేస్తే తెలిసాయో నేను కూడా చాలా షాక్కు గురయ్యాను. అసలు చంద్రబాబు నాయుడు గారు మరీ ఇంతగా కూడా రాజకీయ గేమ్, రాజకీయ ఆటలు అనేవి సాగించగలరా అని. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, మీ అందరికీ తెలిసిందే, రాజ్యసభకు సంబంధించిన నలుగురు ఎంపీలు CAA పోలింగ్కి ముందు బీజేపీలో చేరిపోయారు. అదే 2019 ఎన్నికల తర్వాత ఏదైతే ఏప్రిల్ ఎన్నికలు జరిగాయో డిసెంబర్ 2019లో CAA bill రాజ్యసభలో పాస్ అవడం జరిగింది. రాజ్యసభలో బిల్ పాస్ అవడానికి ముఖ్యంగా బీజేపీకి సహకరించింది శిరోమణి అకాలీదళ్, ఆర్జేడీ, AIADMK మరియు TDP, వైసీపీ కూడా వారికి ఉన్న ఇద్దరు రాజ్యసభ సభ్యులతో సహకరించడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం రోల్ అనేది చంద్రబాబు నాయుడు గారిదే. అసలు మొత్తం సాగించింది, ఏదైతే దానికి మాస్టర్ ప్లాన్ వేసింది, కర్త కర్మ క్రియ అనేది చంద్రబాబు నాయుడు గారే CAAకి అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే 2019లో ఏప్రిల్ ఎన్నికలు జరిగిన తర్వాత వారికి భారీ మెజారిటీ రావడం జరిగింది. అయితే ఆ మెజారిటీ వచ్చిన తర్వాత వారి దగ్గర సరైన రాజ్యసభ స్థానాలు అనేవి లేవు. చంద్రబాబు నాయుడు దగ్గర మాత్రం వారి దగ్గర 5 రాజ్యసభ స్థానాలు ఉండేవి. దాంట్లో ఒక రాజ్యసభ స్థానం మాత్రం TDP లో ఉండిపోయి నలుగురు రాజ్యసభ సభ్యులు అంటే టీజీ వెంకటేష్, సీఎం రమేష్, గరికపాటి రామ్మోహన్ మరియు సుజనా చౌదరి, వీళ్ళందరూ మీరు గమనిస్తే CAA పోలింగ్కి ముందు అంటే జూన్లో వీళ్ళు వెళ్ళారు, డిసెంబర్ 2019లో పోలింగ్ జరిగింది. అయితే మీరు గమనించండి అసలు ఎంత ప్లానింగ్ వీళ్ళు చేశారు. ఇప్పుడు మీ అందరికీ 2024లో వివరించేటప్పుడు మాత్రం ఈ పచ్చ బ్యాచ్ మాత్రం మీకు ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది రాజ్యసభ సభ్యులతో CAAకి సహకరించారని. ఇది చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో CAA bill pass చేసేటప్పుడు ఇద్దరు రాజ్యసభ సభ్యులే ఉండేవారు. అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా CAAకి సహకరించారు. కానీ ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలు, దళితులు, ఎస్టీఎస్సీల తరఫు నుండి, రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదుల తరఫు నుండి నిరసనలు మొదలయ్యాయో వెంటనే 2020 జూన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు NRC, CAA, NPRకి వ్యతిరేకం, నేను నా ఆంధ్ర రాష్ట్రంలో ఈ బిల్లుని ప్రవేశపెట్టేది లేదు, ఇక్కడ అమలుపరిచేది లేదు అని ఘంటాపదంగా చెప్పారు. ఏదైతే 4% రిజర్వేషన్ గురించి కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు, నెల్లూరు సభలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్ గా చెప్పారు, 4% ముస్లిం మైనార్టీలది ఎటువంటి సందర్భంలో కూడా ఎత్తివేసేది లేదు, బీజేపీకి సహకరించేది లేదు. ఎవరెన్ని చేసినా నేను ఖచ్చితంగా 600 106 అయినా నేను ఈ 4% రిజర్వేషన్ కొనసాగిస్తాను. ముస్లిం సోదరులకు ఏదైతే చట్టాలు వ్యతిరేకంగా వస్తాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా నిల్చుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుస్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం అంతా గమనించాల్సింది ఏంటంటే, మరి ఇన్ని రోజులు 5 రాజ్యసభ సభ్యులు ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు నలుగురిని బీజేపీకి పంపించి తనకు మిగిలిన ఒక్కగానొక్క రాజ్యసభ సభ్యుడిని కూడా CAAకి ఓటు వేయమని చెప్పి మొత్తం నెపం మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వ్యతిరేకంగా అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేశారో అది చెప్పరు. CAAకి వ్యతిరేకంగా ఎన్నో రాష్ట్రాలు రెజల్యూషన్లు పాస్ చేస్తే అది పంజాబ్, తెలంగాణ, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, అస్సాం తదితర రాష్ట్రాలు ఏవైతే CAAకి వ్యతిరేకంగా బిల్స్ పాస్ చేసిన లైన్లో మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. అయితే ఇప్పుడు మీరందరూ గమనించారు అసలు ఎంత కుట్ర అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని మసిబుసి మారడికాయ చేసి ఆయన మీద గుడ్డగాల్చి మీద వేసి ఆయన్ని రాజకీయంగా దెబ్బతీయాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెరిపేయాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 అధికారం రాకూడదు అని జరుగుతున్న తెదేపా బీజేపీ కూటమి కుట్రలను మీరు గమనిస్తూ, ఏదైతే నేను క్లియర్గా మీ ముందు ఫ్యాక్ట్స్ పెట్టాను, నేను చెప్పాను ప్రతి ఒక్కరూ 11 సీట్లు రాజ్యసభ ఇప్పుడు 2024లో వచ్చాయి. కానీ 2019లో మాత్రం వైకాపాకు ఉన్నది 2 రాజ్యసభ సభ్యులే. అప్పుడు తెదేపాకు 5 రాజ్యసభ సభ్యులు ఉండేవాడు. ఇటువంటి కుయుక్తులు పనడం వల్లే, ఇటువంటి కుట్రలు చేయడం వల్లే పాపం మన చంద్రబాబు నాయుడు గారికి 42 సంవత్సరాల తర్వాత ఒక్క రాజ్యసభ సభ్యుడు కూడా లేడు. ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో హిస్టరీ. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఇది 4th largest party రాజ్యసభలో, 11 ఏదైతే స్థానాలు వారికి రాజ్యసభ ఉన్నాయో. అందుకోసమే మీరందరూ ఏదైతే ఫిగర్స్ ని గమనించారని నేను ఆశిస్తున్నాను. మోహన్ రెడ్డి గారికి 22 ఎంపీలు ఉండొచ్చు, బీజేపీకి పూర్తి బలం అనేది ఉంది. అక్కడ బిల్ పాస్ చేసుకుంది. ఇప్పుడు రాజ్యసభలో వచ్చేసరికి వారికి నెంబర్ షార్ట్ ఉన్నా అక్కడ ఏఐడిఎంకేకి 11 రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఆర్జేడీ సహకరించింది, శిరోమణి అకాలీదళ్ సహకరించింది, TDP సహకరించింది, బీజేపీతో లోపాయికార ఒప్పందంతో. ఇలా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ జమానా నుంచే లోపాయికార ఒప్పందం పనులు చేస్తున్నారు. కావున మీ అందరికీ నేను విన్నవించేది ఒకటే, దయచేసి ఈ 2024 ఎన్నికల్లో మీరు ఆలోచించి ఓటు వేయండి. ఈ తెదేపా బీజేపీ కూటమిని మాత్రం మీరు నమ్ముకుంటే ఖచ్చితంగా ఎలాగైతే మాస్టర్ ప్లాన్స్ వేశారో మన చంద్రబాబు నాయుడు గారు ఎవరికి తెలియకుండా అసలు బిల్లు పాస్ అయ్యే ముందే నలుగురు ఎంపీలను పంపించి ఎంత గేమ్ మాస్టర్ స్ట్రాటజీ ఆడారంటే, ఇటువంటి రాజకీయాలు చేయడం వల్లే పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతుంది. ఎవరైతే ఒక వ్యక్తి చెప్పారో పార్టీ లేదు బొక్క లేదని, ఇటువంటి పరిస్థితుల్లో 2024 కూడా రావచ్చు. కావున దయచేసి రాజకీయాలు అనేవి ప్రజలకు ఉపయోగపడేలాగా, సంక్షేమం అభివృద్ధి పథకాలు వచ్చేలాగా, రాష్ట్రాలు అభివృద్ధి చెంది దేశ పటంలో ముందుండేలాగా ఉండాలి. కానీ ఇటువంటి కుట్రలు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం వీటిని ఎంకరేజ్ చేయకూడదు. మరియు మీరు చూస్తుంటే సామాజిక మాధ్యమాల్లో CAAకి జగన్ చేశారు, CAAకి వైసీపీ సహకరించిందని మాట్లాడేవాళ్ళు ఎన్ని రాజ్యసభ స్థానాలు ఉన్నాయో తెలియదు, రాజ్యసభలో మెజారిటీ ఫిగర్ ఏంటో తెలియదు, అసలు ప్రైవేట్ బిల్ ఏంటంటారు, పబ్లిక్ బిల్ ఏంటంటారు, ఆర్డినెన్స్ ఏంటంటారు, అసలు రాజ్యసభలో లోక్సభలో బిల్లులు ఎలా పాస్ అవుతాయి, పార్లమెంట్ దేన్నంటారు, అప్పర్ హౌస్ లోవర్ హౌస్ దేన్నంటారు, ఏమీ తెలియని వాళ్ళు కూడా సామాజిక మాధ్యమాల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు CAAకి సహకరించారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే CAA వచ్చేసింది అని చెప్పేవాళ్లే. అందుకోసమే గమనించండి, బుర్రను వాడండి. మాలాంటి ఇంటలెక్చువల్స్ కానీ అడ్వకేట్స్ కానీ ఎవరైతే సామాజిక కార్యకర్తలు ఉన్నారో సమాజంలో మంచి చెడు చెప్పడానికి, వారి నుంచి మీరు ఏదైతే కుల మత రాజకీయాలకు అతీతంగా వినే ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా మీ బుర్రలో ఈ మాటలు ఎక్కుతాయి. ఏదైతే ప్రమాదం మన రానున్న భావితరాలకు కలగనుందో దాన్ని పసిగట్టి మనం జాగ్రత్తలు పడవచ్చు. కావున ఈ వీడియోని మీరు ఎంతవరకు అయితే అంతవరకు వైరల్గా షేర్ చేసి చంద్రబాబు నాయుడు గారి పొత్తు రాజకీయాన్ని బీజేపీతో అది ఎప్పటి నుంచో నడుస్తుంది, దాన్ని ప్రజల్లో బహిర్గతం చేసి చైతన్యం తెచ్చి 2024 ఎన్నికల్లో ఈ మతతత్వ కూటమి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాకుండా చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.